హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను లంచ్కి ఎగ్ కర్రీ చేయబోతున్నాను. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థ అంటే పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఎగ్స్ ఉడకబెట్టి తీసుకున్నాను, ఒక ఐదు ఎగ్స్, పోపు దినుసులు అండ్ ఇది అది అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, ఒక టమాటా, రెండు జీడిపప్పులు తీసుకొని మిక్సీ పట్టాను. ఈ పేస్టు గ్రేవీ కోసం, కర్రీ గ్రేవీగా రావడానికి, పైగా చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేస్తే. ఇక్కడ చింతపులుసు, చింతపండు నానబెట్టాను చింతపులుసు. ఇప్పుడు చేసే ప్రాసెస్ చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిపోయాయి కదా, ఇందులో పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు, పోపు దినుసులు నేను రోజు వేసిన అలవాటుకి వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవి వేసాం కదా, వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా వేసేద్దాం. పేస్ట్ వేసి కలుపుకుందాం. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగిపోవాలి. ఇది మొత్తం పేస్ట్ అంతా వేసాను. పేస్ట్ వేసేటప్పుడు మధ్యలో ఒక క్లిప్ మిస్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఈ పేస్ట్ మొత్తం మంచిగా స్మెల్ ఇలా అన్నీ వేగిపోయిన స్మెల్ రావాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మగ్గిపోనిద్దాం. చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది, పేస్ట్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఒకసారి అలా కలిపేసి ఒక్క నిమిషం అలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి, మనకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఇందులో బగారాకు, బండ పువ్వు అండ్ ఇలా వే మీకు నచ్చింది వేసుకోవచ్చు, కానీ నేను అవేవి వేయట్లేదు. జస్ట్ ధనియాల పొడి, ఉప్పు, కారం వేస్తాను అంతే. ఇది కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, మసాలా మూడు కలిపి ఒకేసారి వేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కటి తీసుకొని వేసుకుందామంటే వేసుకోరాకుండా ఉంది. ఇక్కడ నేనే వీడియో తీసుకోవాలి, వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు, అందుకే మూడు కలిపి ఒకేసారి వేస్తున్నా. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో వంట చేస్తున్నాను, అందుకోసమనే మూడు కలిపి ఒక్కసారి వేసాను. ఈ కొంచెం వేగనిద్దాం. ఇక్కడ పేస్ట్ అంతా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో చింతపులుసు పోసుకుందాం. చింతపులుసు పోస్తున్నాను.
ఈ కర్రీ మనం చపాతీ, పరోటా అండ్ జొన్న రొట్టె కానీ పూరి కానీ దేంతో చిన్న రైస్తో తిన్న, బగారా రైస్తో తింటే సూపర్ కాంబినేషన్, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే ఇదే ప్రాసెస్తో పన్నీర్ ముక్కలతో చేయొచ్చు. ఎగ్స్ ప్లేస్లో పన్నీర్ ముక్కలతో చేసుకుంటే ఇంకా ఎమ్మి ఎమ్మి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మిక్సీ పట్టాను కాబట్టి మిక్సీ జార్లో మసాలా ఉంటే దొలిపి ఇందులో పోసాను. గ్రేవీ ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకుందాం. ఇక్కడ మరో పక్క రైస్ కూడా పెట్టాను, అన్నం ఉడుకుతుంది. ఇక్కడ సూప్ మరిగిపోయింది, ఇందులో ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఇవాళ లంచ్ ఏం చేశారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, ఎగ్స్ అన్నీ వేసాను. ఇక్కడ నేను ఎగ్స్ అన్నీ వేసేసాను. మరుగుతుంది సూపు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఎగ్ పులుసు రెడీ అయిపోతుంది. వెయిట్ చేద్దాం ఫైవ్ మినిట్స్. చూడండి, ఇక్కడ ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. అంతే, మన కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేస్తే వేడి వేడి మన egg soup ready. Yummy yummy egg soup. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వీడియో చూస్తారు కానీ స్కిప్ చేసి వెళ్ళిపోతారు సగం వరకు చూసి. ఎవ్వరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thanks for watching. Bye bye.